జూలకంటి రంగారెడ్డి గారు రాసినటువంటి వ్యాసం చరిత్రలో చెరగని స్ఫూర్తి తెలంగాణ సాయుధ పోరాటం. ఆనాటి వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం సాగింది భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం. ఆ పోరాటం పది లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచింది. మూడు వేల గ్రామాల్లో గ్రామ రాజ్యాలు స్థాపించింది. ఈ పోరాటంలో నాలుగు వేల మందికి పైగా వీరులు అమరులయ్యారు. ఈ సాయుధ పోరులో సామాన్యులే బందూకులు పట్టి పదమూడు వేల మంది ప్రత్యక్ష పోరాటం చేశారు. పదివేల మందికి పైగా కొన్ని సంవత్సరాల పాటు జైళ్లలో నిర్బంధాలకు గురయ్యారు. పోలీస్, రజాకార్, యూనియన్ సైన్యాల చేతిలో యాభై వేల మంది అనేక అకృత్యాలకు, అమానుషాలకు గురయ్యారు. తెలంగాణ సాయుధ పోరాటం అమోఘమైన విజయాలను, అనుభవాలను అందించింది. నేటికి స్ఫూర్తిని, చైతన్యాన్ని రగిలిస్తూనే ఉంది. డెబ్బై మూడవ తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను సెప్టెంబర్ పది నుంచి పదిహేడు వరకు జరుపుకుంటున్న ఈ సందర్భంగా ఆనాటి వీరుల త్యాగాలను, చరిత్రను అవలోకనం చేసుకుందాం. నూతన కర్తవ్యాలతో ముందుకు సాగుదాం. భారతదేశంలో ఆరు వందల అరవై రెండు సంస్థానాలలో నైజాం సంస్థానం విలక్షణమైనది. నిజాం బ్రిటిష్కు సామంతుడిగా ఉండేవాడు. నియంత పాలన కొనసాగింది. ప్రజలను పీడించి బ్రిటిష్ దొరలకు నజరానాలు ఇచ్చేవాడు. నిజాం వంశీయులు రెండు వందల ఏళ్లు పాలన సాగించారు. చివరి పాలకుడు ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ పాషా పంతొమ్మిది వందల పదకొండులో గద్దెనెక్కాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు పాలించాడు. ప్రపంచంలోకెల్లా అత్యంత సంపన్నుడు నిజాం. ప్రజలను పీల్చి పిప్పి చేసి ధనాన్ని మూటగట్టేవాడు. నిజాం ఎస్టేట్లో దేశ్ముఖ్లు, పాండేలు, జాగీర్దార్లు, జమీందార్లు, అమీన్లు, భూస్వాములు, దొరలదే రాజ్యం. నిజాం దోపిడీకి వీళ్ళే మూల స్తంభాలు. ప్రజలు కేవలం వెట్టి చేసే బానిసలు. విపరీతమైన పన్నులు వేసేవారు. లేవి గల్లా పేరుతో రైతులను పీడించి భూములను బలవంతంగా గుంజుకునేవాళ్ళు. నిజాంకు ఐదు వందల కోట్ల ముప్పై లక్షల ఎకరాల వ్యవసాయ భూమి ఉండేది. ఇందులో మూడు కోట్ల ఎకరాలు ప్రభుత్వ భూమి. దీనిపై శిస్తు ఉండదు. ఇది కల్సా లేదా దివానీ ప్రాంతంగా పిలువబడేది. కోటిన్నర ఎకరాలు జాగీర్దారీ వ్యవస్థ కింద ఉండేవి. పది శాతం భూమి నిజాం సొంత కమతం కింద ఉండేది. దీనిని సఫేకాస్ అనేవారు. దీనిపై వచ్చే ఆదాయం నిజాం కుటుంబం, ఆయన పరివారానికి వాడేవారు. ఇది కూడా ఆ రోజుల్లోనే డెబ్బై లక్షలు సంస్థానం ఖజానా నుంచి చెల్లించేవారు. సర్పేకాస్ ప్రాంతాల గ్రామాల ప్రజలు నిజాంకు కట్టు బానిసలుగా ఉండేవారు. వారి నియంతృత్వానికి, దోపిడీకి వ్యతిరేకంగా ప్రశ్నించే హక్కు ప్రజలకు ఉండేది కాదు. ప్రశ్నిస్తే రాజదండన తప్పదు. సంస్థానంలో ప్రజలందరూ హీనంగా, దీనంగా, కట్టుబానిసలుగా జీవితాలు వెల్లదీసే పరిస్థితి ఉండేది. ఇది నాటి నైజాం కాలపు దోపిడీ విధానం కొనసాగిన తీరు. తెలంగాణలో నైజాం కాలంలో పంతొమ్మిది వందల నలభై రెండులో నిర్వహించిన సర్వే ప్రకారం మూడు వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది దేశ్ముఖులు, దేశపాండేలు ఉండేవారు. వారి కింద మక్తేదార్, బజార్దార్, ఇజారాదార్లు ఉండేవారు. వారిలో జనగామ తాలూకాలో విష్ణూరు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి ఒక్కడే అరవై వేల ఎకరాల భూస్వామి. అయినా అతని భూదాహం తీరలేదు. పేదల భూములను గుంజుకోవడం వదలలేదు. ఆయన కొడుకు బాబుదొర దేశ్ముఖ్ తల్లి జానకమ్మ తాను పోషించిన గూండాల చేత పేద ప్రజలను పీడించడంలో ఆరితేరిన వాళ్ళు. విష్ణూరు రామచంద్రారెడ్డి వద్ద జ బందగి సోదరుడు అబ్బాస్ అలీ ఉండేవాడు. బందగి భూమిని గుంజుకోమని దొర ప్రోత్సహించాడు. బందగి ఎదురు తిరిగాడు. అబ్బాస్ అలీ చేతి అబ్బాస్ అలీ చేత కోర్టులో దావా వేయించాడు. మూడేళ్లు నడిపించింది. బందగి గెలిచాడు. దీన్ని అవమానంగా దొర భావించాడు. బందగిని తన గూండాల చేత హత్య చేయించాడు. అప్పటికి బందగి వయసు ఇరవై రెండు ఏండ్లు మాత్రమే. ఎక్కడ హత్య చేయబడ్డాడో అక్కడే అతని సమాధిని నిర్మించారు. బందగి భూపోరాటం ఆధారంగానే సుంకరి మా భూమి నాటకాన్ని రాశారు. వందల ప్రదర్శనలు ఇచ్చారు. తెలంగాణలో గ్రామ గ్రామాన మా భూమి నాటకం ప్రజలను చైతన్యవంతం చేసింది. దొరలపై పోరాడే ధైర్యాన్ని ఇచ్చింది. విష్ణూరు గడి నుంచే సాయుధ పోరాటం మొదలవటానికి అగ్గి రాజుకుంది. చిట్యాల ఐలమ్మ తిరుగుబాటుతో అది మొదలైంది. పాలకుర్తిలో ఐలమ్మ భూములను గుంజుకోవటానికి, పొలంలో పండిన ధాన్యం గడికి తరలించడానికి విస్నూరు గూండాలు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. భీమిరెడ్డి నరసింహారెడ్డి అండతో ఆంధ్ర మహాసభలో చేరిన ఐలమ్మ చైతన్యవంతంగా ప్రజలను ఏకం చేసి దొర గూండాలను తిప్పికొట్టింది. తెలంగాణలో ఐలమ్మ పోరాటం గ్రామ గ్రామానికి పాకింది. మట్టి మనుషులను మహావీరులను చేసింది. జమీందారులు, జాగీర్దారులకు వ్యతిరేకంగా పోరాటాలు తీవ్రమయ్యాయి. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున కడవెండి గ్రామంలో ప్రజలు ఊరేగింపు జరిపారు. ఇది సహించలేని జానకమ్మ తన వద్ద ఉన్న రెండు వందల మంది గూండాలచే ఊరేగింపుపై దాడి చేయించింది. కాల్పులు జరిపించింది. కాల్పులలో ముందు భాగంలో ఉన్న దొడ్డి కొమరయ్య అమరత్వం పొందాడు. కొమరయ్య బలిదానం ఉద్యమాన్ని ఉరకలెత్తించింది. సహించలేని నిజాం కమ్యూనిస్టు పార్టీపై నిషేధం విధించాడు. గ్రామాల్లో సైనిక శిబిరాలను ఏర్పాటు చేయించాడు. ఇదే సాయుధ ప్రతిఘటన పోరాటానికి దారితీసింది. తెలంగాణ సాయుధ రైతాంగ తిరుగుబాటు తొలిదశలో అమోఘమైన విజయాలను సాధించింది. నల్లగొండ, ఖమ్మం, వరంగల్ తదితర ప్రాంతాల్లో పోరాటాలు ఉధృతమయ్యాయి. పదహారు వేల చదరపు మైళ్ళ వరకు పోరాటాలు విస్తరించాయి. ముప్పై లక్షల జనాభా మూడు వేల గ్రామాల్లో రైతాంగ పోరాటాలు సాగించింది. పది లక్షల ఎకరాల భూ పంపిణీ జరిగింది. దొరల భూస్వాములు గడీలను వదిలి పట్టణాలకు పారిపోయారు. వెట్టి చాకిరీ రద్దయింది. ఈ పోరాటం అసఫ్ జాహీ వంశపు మధ్యయుగాల నాటి నిరంకుశ పాలనను పునాదులతో కుదిపివేసింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున సాయుధ తెలంగాణ సాయుధ పోరాటానికి కమ్యూనిస్టు పార్టీ పిలుపునివ్వగా అది పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు కొనసాగింది. ఈ పోరాటం విజయం సాధిస్తే అది దేశమంతటికి వ్యాపిస్తుందని గ్రహించి నాటి నెహ్రూ ప్రభుత్వం బెంబేలెత్తింది. అందుకే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు నుంచి పదిహేడు వరకు భారత ప్రభుత్వం నిజాం సంస్థానంపై పెద్ద ఎత్తున సైనిక చర్య జరిపింది. కొన్ని వందల గంటల్లోనే నిజాం లొంగుబాటుతో అధికార మార్పిడి జరిగింది. దాంతో అసఫ్ జాహీల రెండు వందల ఏళ్ల పాలన ముగిసింది.
అధికార మార్పిడితో కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ స్టేట్లో మిలిటరీ పరిపాలన కిందకు వచ్చింది. కానీ నెహ్రూ ప్రభుత్వం అంతటితో ఆగక కమ్యూనిస్టులను వేటాడడం మొదలుపెట్టింది. యూనియన్ సైన్యాలతో భూస్వాములు గ్రామాల్లోకి ప్రవేశించి పేద రైతుల నుంచి భూములను తిరిగి లాక్కోవడం, ప్రజల ప్రాణమానాలను దోచుకోవడం, కమ్యూనిస్టుల జాడలు చెప్పమని మహిళలపై అనేక అకృత్యాలకు పాల్పడుతూ తీవ్రమైన నిర్బంధాలకు గురి చేశారు. అయినా ప్రజలు నాయకుల జాడలు చెప్పలేదు. కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో భారత సైన్యానికి వ్యతిరేకంగా మూడేళ్ల పాటు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా సాయుధ గెరిల్లా పోరు చేశారు. ఆనాటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ రెండు వారాల్లో కమ్యూనిస్టులను అణిచివేస్తామని ప్రకటించారు. బ్రిటిష్ పాలన నాటి ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై ఏడున నెహ్రూ ప్రభుత్వం కమ్యూనిస్టు ఉద్యమకారులపై ఉపయోగించింది. అధికార మార్పిడి జరిగిన మూడేళ్లలోనే ప్రజలపై పంతొమ్మిది వందల ఎనభై రెండు సార్లు కాల్పులు జరిపింది. జైళ్లలోనే ఎనభై రెండు మంది ఖైదీలను కాల్చి చంపింది. పోలీస్ యాక్షన్ పేరుతో తెలంగాణలో లక్షలాది మందిపై మిలిటరీ నిర్బంధాలు ప్రయోగించింది. ఆ విధంగా తెలంగాణ సాయుధ పోరును తీవ్ర నిర్బంధకాండతో అణిచివేసే ప్రయత్నం చేశారు. మిలిటరీ గవర్నర్ జయంత్ చౌదరి కూడా రెండు వారాల్లో సాయుధ పోరును ఇనుప బూట్ల కింద నలిపివేస్తామని హెచ్చరించాడు. కానీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటి వరకు సాయుధ పోరాటం మిలిటరీతో సాగింది. తెలంగాణ సాయుధ పోరాటాన్ని అణిచివేయడానికి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో కాశ్మీర్ సమస్యపై పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి ఎంత డబ్బు ఖర్చు పెట్టిందో అంత ధనం తెలంగాణ పోరాటాన్ని అణిచివేయడానికి ఉపయోగించిందని సుందరయ్య తన గ్రంథంలో పేర్కొన్నాడు. నిజాం సంస్థానం భారత యూనియన్లో విలీనమై డెబ్బై ఏడు సంవత్సరాలవుతున్నా, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్లవుతున్నా ప్రజల కష్టాలు తీరలేదు. తెలంగాణలో ప్రజారాజ్యం రాలేదు. అసమానతలు కొనసాగుతూనే ఉన్నాయి. పేదరికం పెరుగుతూనే ఉంది. ప్రజలను నమ్మించి మోసగించి ధనబలంతో ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చి పేద ప్రజలను అణగదొక్కుతున్నారు. ప్రజల సంపద కొంతమంది సంపన్నులకే దోచిపెడుతున్నారు. ప్రజల ఎజెండా వదిలేసి వారి రాజకీయ స్వార్థ ప్రయోజనాలకు పాలన సాగిస్తున్నారు. నాటి నుంచి నేటి వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల వల్లనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో వెనుకబడి ఉంది. ఆనాటి పోరాట యోధుల ఆశయాలు నెరవేరాలంటే కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా నాయకత్వంలో మరో వీరోచితమైన పోరాటం నడిపించాల్సి ఉంది. అప్పుడు మాత్రమే పీడిత ప్రజలకు నిజమైన విముక్తి లభిస్తుంది. ఆనాటి అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగడమే నేటి కర్తవ్యం.